రామారావు గారి ఎగ్జిట్ తర్వాత ఆయన పాలిటిక్స్కి వెళ్ళిన తరువాత ఒక గ్యాప్ లోపల ఉన్నారు మహానటులు ఎంతోమంది ఉన్నారు శోభన్ బాబు గారు కృష్ణరాజు గారు కృష్ణ గారు నాగేశ్వర గారు అందరూ ఉన్నారు ఆ టైంలో ఒక కొత్త వాటికి ఛాన్స్ రావడం అనేది ఎంత కష్టం అనేది నేను ప్రత్యేకించి చెప్పక్కల ఈ రోజుల్లో మాత్రం కానే కాదు ఆ రోజుల్లో ఏంటి అంటే నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్ మనం కొంచెం ఏంటంట అని అన్నామనుకోండి అబ్బో వీడితో ఎక్కడ పెడుతున్నా బాబు వద్దురే బాబు ఆల్టర్నేటివ్ చూడండిరా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది మన నటి నటినట్లు ఎంతో మంది ఉంటారు బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే అపార్ట్ ఫ్రమ్ అవర్ ఇస్టర్నిక్ టాలెంట్స్ మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వాన్ని కూడా చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది అలాంటి వ్యక్తిత్వాన్ని నమ్ముకుని వాళ్ళ ఆఫీసులను వెళ్ళి కూర్చుని వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకుని మీలో ఒకరిని అంటూ వాళ్ళకి ఆ నమ్మం కలిగించి పెట్టి అలా ముందుకు వెళ్తుండేవాడిని ఎలాగో ఎవాల్వ్ అయ్యాను అంటే నన్ను ఇండస్ట్రీ నాకు చేయూతనిచ్చి ఇండస్ట్రీ నన్ను పైకి ఎదిగేలా చేసింది అనే దానికంటే నన్ను ప్రేక్షకులు ఫస్ట్ వాళ్ళను గుర్తించారు ఇండస్ట్రీ గుర్తించలేదు ప్రేక్షకులు గుర్తించారు ప్రేక్షకులు చేయుతూ ఇచ్చారు అందుకనే ప్రేక్షకుల పట్ల ఎప్పుడూ కృతజ్ఞత ఉంటుంది ఇది నీకు అర్థమయ్యేలాగా తీర్థలాగా చెప్పాలి అంటే రామారావు గారు ఎగ్జిట్ తర్వాత ఎవరు ఇద్దరు ముగ్గురం పోటా పోటీగా నిలబడి ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అని విజయవాడలో ఉండేవాళ్ళు అప్పట్లో ఇప్పటిలాగా బయర్ బయింగ్ అలాంటివి లేవు ఏరియా వైజ్ బై కొంటో సినిమాలు లేవు బయర్ సిస్టమ్ లేదు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ అంటే డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు బెజవాడ నుంచి వచ్చి ఎవరు ఎవరు ఏ సినిమాలు తీస్తారు కథలు నచ్చితే కనుక ఆ కథకి ఇంత బడ్జెట్ ఇచ్చేవాళ్ళు ఆ బడ్జెట్ తోటి సినిమాలు తీసేవాళ్ళు అందులో లాభాలు ఎంతో మిగుల్చుకొని మిగతా వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుని వచ్చే డబ్బు వాళ్ళు పంచుకునేవాళ్ళు ఇది సిస్టమ్ ఆ సమయంలో ఒక కథ చెప్పి మేము సోన్ సో హీరోని మేము అనుకుంటున్నామని ఆ ప్రొడ్యూసర్స్ చెబితే లింగమూర్తి గారని లక్ష్మీ ఫిలిమ్స్ సంబంధించినటువంటి ఒక వాళ్ళ సీఈఓ ఆయన వచ్చారు ఓకే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ హీరో మీద అప్ ట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ల్యాక్స్ సారీ సారీ క్రోర్స్ కాదు ల్యాక్సే ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ కానీ మాది బడ్జెట్ ఎక్కువ అండి ఫిఫ్టీ ల్యాక్స్ పైన అవుతుంది అని అంటే ఆ హీరో మీద ఫిఫ్టీ ల్యాక్స్ అంటే మాకు